ఫ్రెండ్స్, ఇది కారేపల్లి వికాస్ డిగ్రీ కాలేజ్ దగ్గర సెంటర్. ఈ కారేపల్లి సెంటర్లో మనకు ఎండాకాలం అవసరం కావాల్సిన కుండలు కానీ, మట్టి కుండలు కానీ, ఎప్పటికైనా సరే ఈ మట్టి కుండలు ఇవన్నీ గురుగులు కానీ, పెళ్ళిళ్ళకు సంబంధించినవి, దేవుళ్ళకు సంబంధించినవి, పండగలకు సంబంధించిన ఈ సామాగ్రి మొత్తం ఇక్కడ ఆదిలక్ష్మి అని ఒక అమ్మ ఉంది.
ఎండాకాలం ఎండాకాలం ఎప్పుడైనా
అమ్మ దగ్గర ఇవన్నీ దొరుకుతాయి. ఒకసారి ఆమె మాటల్లో విందాం. అమ్మ, మీ దగ్గర ఏమేమి దొరుకుతాయి పండగలకు వీటికి సంబంధించినవి, దేవుళ్ళకు పెట్టుకునేవి?
ఎల్లమ్మ పెట్టుకునేటివి ఉన్నాయి, ఉప్పలమ్మ పెట్టుకునేటివి ఉన్నాయి, పెళ్ళిళ్ళకి పెట్టేటివి ఉన్నాయి, మన సావులకు పెట్టేటివి ఉన్నాయి.
ఇంకా అన్ని రకాలు తక్కువ రేట్లో దొరుకుతాయా?
అన్నీ అంటే వచ్చి అడిగితే తక్కువ రేట్లో చెప్పు ఇచ్చేస్తాం.
తక్కువ రేట్లో ఇస్తావు. చూశారు కదా, అమ్మ దగ్గర అన్ని రకాల వస్తువులు దొరుకుతాయి మట్టితో సంబంధించినవి. మీరు ఎప్పుడన్నా కారేపల్లి సెంటర్కి వస్తే ఆదిలక్ష్మి అమ్మ ఇక్కడే ఉంటుంది, స్కూల్ పక్కనే. మీరు ఎప్పుడైనా వస్తే ఖచ్చితంగా ఇక్కడ ఈమె దగ్గర బీదరాలు మారుబేరం చేసుకుంటుంది కాబట్టి ఈమె దగ్గర మీరు ఖచ్చితంగా తీసుకొని ఆమెను ఆదుకుంటారని నేను అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఇది కారేపల్లి సెంటర్, గౌట్ స్కూల్ పక్కనే.